జనరల్గా ఎన్నికల ప్రచారంలో నేను గెలిస్తే ప ఈ ప్రాంతానికి ఫలానా చేసి పెడతా లేదంటే ఈ ప్రాంతం అభివృద్ధికి తోడ్పడతాను ఈ ప్రాంతాన్ని డెవలప్మెంట్ చేస్తాను నా ఇలాంటి వ్యాఖ్యలు ఉంటాయి అయితే పిఠాపూర్వలో ఆకరేస్త్రంగా వంగ వంగీత గారిని జగన్మోహన్ రెడ్డి బాగా వాడేది ఇంకా డైరెక్ట్గా ఆవిడి చేత ఏ ఆవిడ ఏడిపించేసాడమాట ఆమె ఒకసారి ఆవిడ స్పీచ్ వినిపిస్తా ఒకసారి వినండి అవుతున్నానని చెప్పేసి తప్పుగా అనుకోదు నా మొఖమే అంత అనుకోనుకోని సరేనా వినిపిస్తున్నాను చూడండి అంటే వీడియోకి ముందు మాట సార్ నాకు ఏడుతానికి పర్మిషన్ ఇచ్చేది ఇక్కడ అప్పుడు నేను ఏడుపుతాను నేను మాట్లాడతాను మీరు ఎవరు మాట్లాడమా అని ఆవిడ ఉద్దేశం కుటుంబ సభ్యులు నేను క్షమించమని అడుగుతున్నాను నా పిఠాపురం

జనాలకు కావాల్సినది అది కాదు మనం గెలిచిన తర్వాత గెలిచిన తర్వాత ఆ నియోజకవర్గానికి ఏం చేస్తాం రాష్ట్రానికి ఏ విధంగా సహాయపడతాం మన ప్రాంతాన్ని ఏ విధంగా డెవలప్మెంట్ చేసుకుంటాం అటు కావాలి అంతేగాని చచ్చిపోతాను ఎవరికి ఉపయోగం మనం అక్కడ చచ్చిపోతే అంత ఉంటే అంత వంగతి కదా ఎందుకు వచ్చింది మనకి ఎన్ని చేసింది చెప్పాలి తప్పితే నేను ఇక్కడ చచ్చిపోతాను అన్నమాటండి పెట్టండి విచిత్రం కాకపోతాని ఇదే కలిసి బ్లాక్మెయిల్ రాజకీయాలు మీరు జనాలు బ్లాక్ బ్లాక్మెయిల్ చేస్తున్నారు లేదంటే రిక్వెస్ట్ చేసుకుంటున్నారు అర్థం అర్థం కాకుండా అర్థం కాకుండా ఉంది మాకు జగన్మోహన్ రెడ్డిని పక్కన పెట్టుకుని సచిపోతాను అంటాం చచ్చిపోతానండి ఇంక నేనేమన్నాను ఇంక మేము ఇంత బ్లాక్ మెయిల్ రాజకీయాల్లో ఉంది ఇక్కడ ఆ ఓట్లు అడిగే పద్ధతి అదా నేను చచ్చిపోతాను ఇక్కడ నా పుట్టుక అవమాన ఎవరు అవమానించారు అసలు మీ గురించి సాధారణంగా ఎవరు మాట్లాడరు మీ గురించి మహిళలు కాబట్టి ఎంతో కొంత గౌరవంగానే మాట్లాడతారు ఇంకా ఇప్పుడు నేను నవ్వుతున్నానని చెప్పేసి ఇంకో రకంగా అనుకోకుండా కొన్ని కొన్ని ముఖాలు అట్టాగే తగలాడతాయి ఏడుగు ముఖం ఏదో ఒకటి అనుకోను ఊరికే నవ్వుతూ ఉంటుంది నాకు చిన్నదానికి పెద్దదానికి నవ్వుతూ ఉంటాను అంటే సరే పాయింట్లో పాయింట్లోకి వద్దాం రామచంద్ర అలా కాదు ఏం మాట్లాడని కూడా మర్చిపోయింది ఇప్పుడు దాకా సరే ఓట్లు అడిగే ఇది కాదు జగన్మోహన్ రెడ్డికి మీకు స్క్రిప్ట్ కూడా ఇచ్చేసినట్టున్నాడు ఇంకా అమ్మా ఇంకా ఫైనల్ అవసరం ఒక నాలుగు బొట్లు రాల్చు వర్కౌట్ అవుతే అవుతుంది లేకపోతే లేదు తర్వాత సంగతి తర్వాత చూద్దాం అని చెప్పేసి అని మనం వచ్చేసి ఇంకా నేను చచ్చిపోతాను నన్ను ఎక్కడి నుంచే పంపించాను నాకు బొట్లు పెట్టండి పసుపు ఒక్క మాట్లాడి గీత గారు దయచేసి అలాంటి మాటలు మాట్లాడు మాకండి రాష్ట్ర రాజకీయాలు అంటే కామెడీ అయిపోయి మీరు సీరియస్ గా అంత భావోద్వేగానికి లోనయ్యి అంత ఏడ్చి చెప్పినా సరే మా లాంటి వాళ్ళకి నవ్వు వచ్చినట్టు మీరు అర్థం చేసుకోండి అది ఆ వేరే వేలే వెళ్ళుద్ది మనం సీరియస్ గా మాట్లా అంటే ఇక్కడ నేను నవ్వింది మీరు ఏడ్చినందుకు కాదు వాస్తవం చెప్తున్నా వాస్తవానికి నాకు నవ్వొచ్చింది మీరు ఏడ్చినట్టు నాకు నవ్వు రాలా పక్కన జగన్మోహన్ రెడ్డిని పెట్టుకున్నారు చూసారా అందుకు నవ్వు వచ్చింది మీరు ఏడుతుంటే పక్కన జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి ఎవరు మీరు ఎడుతూ ఉన్నారు కదా అంటే ఉన్నారు కదా మీరు జగన్మోహన్ రెడ్డి అంటున్నారు పక్కన చూసి దయచేసి ఎలాంటి వ్యాఖ్యలు చేయమకండి పైగా జగన్మోహన్ రెడ్డి చిన్నోడు కాదు చాలా ప్రమాదకరమైన వ్యక్తి ఆవిడ తల్లిగారు కూడా చెప్పారు ఇవ్వాలే జగన్మోహన్ రెడ్డి ఓటేకండి ఓటైతే సార నయం చేసి పెట్టేస్తాడు అందరం చెప్పేసాని మీరు జగన్మోహన్ రెడ్డిని పట్టుకో పక్కన పెట్టుకొని నేను చచ్చిపోతాను ఎక్కడి నుంచి ఏడిపోతానని మాట్లాడారంటే లేనిపోయిన అన్ని కూడా జగన్మోహన్ రెడ్డికి మనం వేసినట్టు ఉంటది ఇంకా మనం బోల్ కాలం బతకాలి ఇంకా మనకు బోల్ ఉంది నవ్వడానికి ట్రై చేయండి మనతో పాటు పది మంది నవ్వించడానికి ప్రయత్నం చేయండి కొద్దిగా ఆయుష్ ఎక్కువ ఉంటుంది అని చెప్పేసి నా ఫీలింగ్ అది అంతే తప్పితే సభలు అది కూడా ముఖ్యమంత్రిని పక్కన పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తిని పక్కన పెట్టుకొని పొరపాటున నేను ఎక్కడి నుంచే పోతానన్న మాట అన్నావు అంటే ఏదో ఒక ఐడియా మైండ్ లో రన్ అవుతా ఉంటుంది ఎట్ట ఏదో ప్లాన్ చేద్దామా అని చెప్పేస్తుంది మీరు మీకు అసలు తెలియదు మీరు మీరు సంకులం బలం అంటారు కదా జగన్మోహన్ రెడ్డి బల్లె లాంటి వ్యక్తి నీకు పూర్తిగా తెల్ల ఆయన గురించి అది ఆ అనవసరంగా లూజ్ మార్గం మాట్లాడి మనం అవకాశం ఇచ్చామంటే ఒప్పు ఒప్పు వస్తాడు అయిపోయింది అక్కడతో సినిమా మంది ప్రతిపక్షాల పని నింటే గట్టేస్తాడు పాపం నిన్న ఆని ఈ రోజు ఇలా జరిగింది ప్రతిపక్షాలు కుట్రేమో ఉందేమో అని చెప్పేసి ప్రచారం చేస్తారు మీ జగన్మోహన్ రెడ్డి కాబట్టి ఈ ఇలాంటి చీప్ ట్రిక్స్ అని అన్న కానీ దయచేసి ఇంకొక వాళ్ళ లాస్ట్ డే కదా అయిపోయింది కదా పోలే వాటికి అయిపోతే ఓకే దాన్ని ఏదో ఆఖరి ప్రయోగమో లేదంటే చివరి ప్రయత్నమో ఏదో మన వంతు కనీసం చేసింది చెప్పుకోలేదు కదా వాళ్ళు కూడా కనీసం ఒక మహిళ కన్నీళ్ళు పెట్టుకొని అర్జించిందో అర్జించిందో ఏదో అంటారు కన్నీళ్ళు పెట్టి ప్రాధాయపడిందనో అడిగిందనో ఏదో ఒక డైలాగ్ అడిగిందిరా కనీసం అలాగైనా ఓట్లు ఎతే అని అనుకుంటారని చెప్పేసి అని మీ ప్రయత్నం నేనేమంటానంటే అవన్నీ వర్కౌట్ అవ్వవు అవన్నీ పాత రోజులు ఇప్పుడు రోజులు మారాయి మనుషులు కూడా మారారు మన ముఖ్యమంత్రి జగన్ అంటే మీరు వేరే వేరే సభల్లోనూ లేదంటే మీ ఎన్నికల ప్రచారంలో భావోద్వేగానికి లోనూ వేరంటే అది వేరే ఉండేది పక్కన జగన్మోహన్ రెడ్డి ఉన్న మనకు అతిపెద్ద మైనస్ మనకి దయచేసి ఇంకెప్పుడు కూడా ఇలాగ కన్నీళ్ళు పెట్టుకునే ప్రయత్నాలు చేయమాకుండా నిజంగా నాకు కూడా చాలా బాధ అనిపించింది ఇందాక అంత ఈ వీడియో చేయకముందు నేను కూడా బాధపడ్డాను పాపం ఒక మహిళ ఇలా బాధపడుతుందిరా అని చెప్పేసి అని నేను నమ్మట్లేదు కదా మీరు నమ్మకపోతే నేనేం చేయలేను ప్రతిసారి నవ్వుతానని చెప్పేసాను నేను అన్న ఒక్కోసారి కొన్ని కొన్నిసార్లు బాధపడతాను నేను కూడా ఫస్ట్ అయితే ముందైతే బాధపడ్డా అంతా జగన్మోహన్ రెడ్డి ఎక్స్ప్రెషన్ చూసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి హావభావాలు చూసిన తర్వాత నాకు నవ్వొచ్చింది సో ఏడ్చినందుకు నేను నవ్వలా పక్కన జగన్మోహన్ రెడ్డి చేసిన చేస్టులు ఏవైతే ఉన్నాయో వాటికి నేను నవ్వాను మళ్ళీ దీన్ని కూడా ఒక మహిళ ఎడుతుంటే నవ్వుతున్నాడు రాజిస్ట్ గా ఉన్నాడు అని చెప్పేసి నా మీద కూడా ఆడవా మాకంటే క్లారిటీగా చెప్పింది అందుకే నేను ఏడ్చినందుకు నేను నేను నవ్వాల పక్కన జగన్మోహన్ రెడ్డి సైకిల్కి నేను నవ్వా నవ్వచ్చు